మాట వినదు episode eleven. క్రాంతికి బుద్ధి చెప్పి క్యాంటీన్లో నుంచి బయటికి వచ్చిన సహస్రను ఆపి ఆమె మెడలో చైన్ వేసి చేతికి ఉంగరం పెట్టాడు షణ్ముఖ్. అవి తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతున్న సహస్రను పట్టుకొని ఆపాడు షణ్ముఖ్. అతన్ని అంత దగ్గరగా చూసి ఏం చేస్తాడో అని కళ్ళు గట్టిగా మూసుకుంది సహస్ర. ఈలోపే షణ్ముఖ్ ఆమె చెంప మీద ఉన్న కనురెప్పని తీసి, ఈసారి బయటికి వెళ్ళేటప్పుడు నీట్గా రెడీ అయి వెళ్ళు, నా వైఫ్ ఇలా కేర్లెస్గా ఉండడం నాకు నచ్చదు అన్నాడు షణ్ముఖ్. అతని మాటలు విని షాక్ అయి సరే అంటూ అక్కడి నుంచి వేగంగా అడుగులు వేస్తూ, ఛా బుద్ధి లేని దాన్ని అంత దగ్గరగా వస్తుంటే ముద్దు పెడతాడనుకోవడం నాది తప్పు అని మనసులో తనని తాను తిట్టుకుంది సహస్ర. ఈలోపే ఆమెకు ఏదో గుర్తుకు వచ్చి గిర్రున వెనక్కి తిరిగి షణ్ముఖ్ దగ్గరికి వచ్చింది. ఆమెను అయోమయంగా చూస్తూ, ఏంటి మళ్ళీ వచ్చావు అని అడిగాడు షణ్ముఖ్. నువ్వు నిజంగానే ఈ క్రాంతికి బ్రేకప్ చెప్పేశావా అని అడిగింది సహస్ర. హా, నీకోసమని కాదు కానీ నా వైఫ్ ప్లేస్లో ఉన్న వాళ్ళను ఎవరైనా ఏడిపిస్తే నేను చూస్తూ కూర్చోను కదా అని స్థిరంగా చెప్పాడు షణ్ముఖ్. ఆ మాట విన్న సహస్రకి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆమె బస్సు ఎక్కే వరకు చూసి కార్ ఎక్కి తన ఫోన్లో ట్రాకింగ్ యాప్ ఓపెన్ చేసి చూస్తున్నాడు షణ్ముఖ్. సార్, మిమ్మల్ని ఒక విషయం అడగొచ్చా అని అడిగింది స్వేచ్ఛ. అంటూ బదులిచ్చాడు షణ్ముఖ్. అది విని, ఎప్పుడు లేంది మేడంకి కొత్తగా రింగ్ చైన్ ఎందుకు ఇచ్చారు సార్ అని అడిగింది స్వేచ్ఛ. ఆ రింగ్లో ట్రాకింగ్ చిప్ పెట్టించాను. సహస్ర బాధ్యత నా మీద ఉంది కాబట్టి తనకేం కాకుండా చూసుకోవాలి. అందుకే తను వెళ్ళిన ప్రతి లొకేషన్ నాకు తెలిసేలా అరేంజ్ చేశాను. చైన్లో కూడా చిన్న చిప్ ఉంది అన్నాడు షణ్ముఖ్. చాలా మంచి ఆలోచన సార్, మేడం ఎక్కడున్నా ఏ ప్రమాదంలో ఉన్నా కాపాడొచ్చు అని చెప్పి క్యాంటీన్లోకి చూస్తూ, సార్ మీ గర్ల్ ఫ్రెండ్ ఇంకా అక్కడే ఉంది, ఒకసారి వెళ్ళి తీసుకొస్తారా అని అడిగింది స్వేచ్ఛ. నాకు గర్ల్ ఫ్రెండ్స్ ఎవరు లేరు, నువ్వు కారు పోనివ్వు అని విసురుగా సమాధానం చెప్పాడు షణ్ముఖ్. ఆ సమాధానం విని షాక్ అయి సైలెంట్గా కార్ స్టార్ట్ చేసింది స్వేచ్ఛ. హాస్పిటల్ నుంచి డైరెక్ట్గా మహేంద్ర ఆఫీస్కి వెళ్ళింది సహస్ర. నేరుగా అతని క్యాబిన్ దగ్గరికి వెళ్ళి, మా అమ్మ ఎక్కడా అని సూటిగా అడిగింది సహస్ర. ఆమెను అక్కడ చూసి షాక్ అయి, సహస్ర నువ్వా, ఇక్కడేం చేస్తున్నావు అని అయోమయంగా అడిగాడు మహేంద్ర. మా అమ్మ ఎక్కడా అని ఒత్తి పలుకుతూ అడిగింది సహస్ర. ఇప్పుడు ఆ విషయం గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అని సీరియస్గా అన్నాడు మహేంద్ర. మా ఆయన నీకు ప్రాజెక్ట్ ఇచ్చాడంట కదా, అది సైన్ చేసిన ఆనందంలో నువ్వు నాకు ఇచ్చిన మాట మర్చిపోయినట్టున్నావు. ప్రాజెక్ట్ విషయం నీకెవరు చెప్పారు అని తడబడుతూ అన్నాడు మహేంద్ర. పెళ్లి చేసుకుంటే మా అమ్మని చూపిస్తానన్నావు, ఓకే అన్నాను. ప్రాజెక్ట్ వచ్చాక చూపిస్తానన్నావు, ఓకే అన్నాను. ఇప్పుడు ఇంకా ఎక్కువ కహానీలు చెప్పాలని చూసావనుకో, నీ కంపెనీని పెట్రోల్ పోసి తగలపెట్టేయడం నిమిషంలో పని. మా అమ్మని చూపిస్తావో కంపెనీ పోగొట్టుకుంటావో నువ్వే తెలుసుకో అని సత్యభామ సినిమాలో కాజల్ లెవెల్లో చెప్పింది సహస్ర. ఆమె కళ్ళల్లో కోపం, గొంతులో గంభీరత విని ఒక్క క్షణం పాటు మహేంద్ర ఉనికిపోయాడు. అతని గొంతులో నుంచి మాట రావడం కొంచెం కష్టమైంది. ఇప్పుడు వీళ్ళ అమ్మ దగ్గరికి దీన్ని ఎలా తీసుకెళ్ళాలి, ఏదో ఒకటి చెప్పి ఆపేస్తా అని మనసులో అనుకుని సహస్ర వైపు చూసి, ఈ ప్రాజెక్ట్ నాకు ఇచ్చారు కానీ ఇంకా ఫైనలైజ్ అవ్వలేదు, దానికి చాలా టైం పడుతుంది, కొన్ని పనులున్నాయి, అవన్నీ అయ్యాక నేను మీ అమ్మ దగ్గరికి తీసుకువెళ్తాను అన్నాడు మహేంద్ర. ఓహో అవునా అని టీ టేబుల్ మీద ఉన్న ఫైల్స్ని కింద పడేసి ఆ పక్కనే దేవుడి మందిరంలో ఉన్న ఆయిల్ దాని మీద వంపి అగ్గిపుల్ల గీసి అంటించేసింది సహస్ర. అది చూసి షాక్ అయిపోయి, సహస్ర ఏం చేస్తున్నావు నువ్వు అంటూ పక్కనే ఉన్న జగ్లో వాటర్ను ఆ మంట మీద పోసేసి ఆర్పేశాడు మహేంద్ర. ఆ రూమ్లో జరిగిన విధ్వంసం చూసి ఇప్పుడు నేను వాళ్ళ అమ్మని తీసుకెళ్ళకపోతే అన్నంత పని చేసేలా ఉంది అని మనసులో విసుగ్గా అనుకుంటూ, సరే తీసుకువెళ్తాను, బయట వెయిట్ చేయి వస్తాను అన్నాడు మహేంద్ర. ఆ మాటలు విని వంకరగా నవ్వుతూ అక్కడి నుంచి బయటకు వెళ్ళింది సహస్ర. అప్పటి వరకు ప్రైవేట్ రూమ్లో ఉన్న కావేరి బయటికి వచ్చి, ఏం చేస్తున్నావు నువ్వు? పోయి పోయి వాళ్ళ అమ్మని కలిసేలా చేస్తానంటావేంటి? ఇన్నాళ్ళు మనం దాచిన సీక్రెట్స్ అన్నీ బయటపడిపోతాయి. ఎంతో కష్టపడి ఇన్ని సంవత్సరాలు ఆ వైశాలిని మెంటల్ హాస్పిటల్లో పెట్టి మేనేజ్ చేశాం. కొన్నాళ్ళ క్రితం బయటికి వెళ్ళిపోయిందని క్రియేట్ చేశాం. ఇలాంటప్పుడు అక్కడికి సహస్రాన్ని తీసుకువెళ్తే మన గురించి బయటపడిపోతుందన్న భయం లేదా నీకు? ఆమె అరుపులు విని కంగారు పడుతూ ఆ రూమ్ డోర్ సరిగ్గా వేసిందో లేదో అని చెక్ చేయడానికి వెళ్ళాడు మహేంద్ర. డోర్ లాక్ చేసి ఉండడంతో ఊపిరి తీసుకొని మెల్లిగా మాట్లాడు, వచ్చిన రెండు నిమిషాల్లో ఎంత విధ్వంసం చేసిందో చూసావు కదా. ఇప్పుడు నేను కాదంటే నిజంగా ఆఫీస్ని తగలబెట్టేస్తుంది. ఇప్పుడు అది నీ సవతి కూతురు కాదు, the great Shanmukh భరద్వాజ్కి భార్య. ఎందుకైనా మంచిది, కొంచెం జాగ్రత్తగానే ఉండాలి అన్నాడు మహేంద్ర. ఇప్పుడు వాళ్ళమ్మ పరిస్థితి చూసి మాత్రం అది ఊరుకుంటుందా? అసలే ఆ పిచ్చిది చాలా గొడవ చేస్తుంది అని కోపంగా అంది కావేరి. ఆ విషయంలో నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు, మనకి బాగా తెలిసిన డాక్టర్తో ట్రీట్మెంట్ ఇప్పించి కంట్రోల్లో పెట్టాను అన్నాడు మహేంద్ర. ఆ మాట విని కావేరి ఇంకేం మాట్లాడలేదు. ఇదంతా క్లీన్ చేయించు, నేను వెళ్తున్నాను అని చెప్పి బయటికి నడిచాడు మహేంద్ర. వెయిటింగ్ ఏరియాలో మహేంద్ర కోసం ఎదురు చూస్తూ కూర్చుంది సహస్ర. మహేంద్ర అన్న మాటలు అన్నీ తలుచుకుంటూ రెండుసార్లు ఆగడమే ఎక్కువ అనుకుంటే ఇంకోసారి ఆపడానికి ట్రై చేస్తున్నాడు. ఏమో ఈసారి మాత్రం వదిలేదే లేదు, అమ్మ కోసం ఎంత దూరమైనా వెళ్తాను అని పిడికిలి బిగించి కోపంగా అనుకుంది సహస్ర. కొంత సమయానికి అక్కడికి మహేంద్ర వచ్చి సహస్రను తనతో రమ్మని సైగ చేశాడు. అతని వెనకే నడుస్తూ ఉండగా ఆఫీస్ ఎంట్రన్స్లో ఒక బ్లాక్ కలర్ కార్ వచ్చి ఆగింది. వచ్చి కారు ఎక్కు అని, దానికన్నా ముందు నీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయి నువ్వెవరికి ఈ విషయం చెప్పడానికి వీల్లేదు, అండ్ కళ్ళకు ఈ క్లాత్ కట్టుకొని కూర్చో అని ఒక బ్లాక్ క్లాత్ను సహస్ర చేతికి అందించాడు మహేంద్ర. అతని ఎదురుగానే తన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి కార్ ఎక్కి కళ్ళకు బ్లాక్ క్లాత్ కట్టుకుంది సహస్ర. ఆమె కళ్ళ ముందు చేతులాడిస్తూ కనిపిస్తుందా అని అడిగాడు మహేంద్ర. లేదన్నట్టు తలూపి చాలా ఓవరాక్షన్ చేస్తున్నాడు, ఇప్పుడు నేనేమన్నా అంటే అమ్మని చూపించనని ఊరుకుంటున్నాను కానీ లేదంటే ఇప్పటికీ చితక్కొట్టేదాన్ని అని మనసులో కోపంగా అనుకుంది సహస్ర. కారు అక్కడి నుంచి కదిలి ఒక రూట్ వైపు వెళ్ళింది. సరిగ్గా అప్పుడే సహస్ర చేతికున్న రింగ్లో సిగ్నల్ వచ్చింది. కానీ దాన్ని ఎవరూ గమనించలేదు. అటు కారులో వెళ్తున్న షణ్ముఖ్ ఒక్కసారిగా వైబ్రేట్ అయింది. అందులో సహస్ర లొకేషన్ స్టేటస్ కనిపించింది. దాన్ని ఓపెన్ చేసి చూశాడు. ఇదేంటి, ఇంటికి వెళ్లకుండా వేరే రూట్లో వెళ్తుంది, ఏ టైంలో ఎక్కడికి వెళ్తుంది అని మనసులో అనుకుంటూ వెంటనే స్వేచ్ఛ వైపు చూసి, నేను ఒక లొకేషన్ పంపిస్తాను, కార్ ఆ రూట్లో పోనివ్వు అన్నాడు షణ్ముఖ్. ఎందుకు సార్, ఏమైంది అని అతని పక్కన కూర్చున్న చరణ్ అడిగాడు. సహస్ర లొకేషన్ చేంజ్ అవుతుంది, తర్వాత ఏం జరిగిందో తలుచుకొని బాధపడ్డం కన్నా ఇప్పుడు తన వెనక వెళ్ళడం బెటర్ అన్నాడు షణ్ముఖ్. మేడంకేం కాదు, మీరు కంగారు పడకండి అని చెప్పాడు చరణ్. స్వేచ్ఛ కూడా కారు మెరుపు వేగంతో పోనిచ్చింది. కళ్ళకు గంతలుండడంతో నిద్రలోకి జారుకుంది సహస్ర. కాసేపటికి ఆమెను ఎవరో గట్టిగా తట్టడంతో ఉలిక్కి పడింది. వచ్చేసాం, కార్ దిగు అని సీరియస్గా అన్నాడు మహేంద్ర. అతని మాటలకు కళ్ళకున్న గంతలు తీసేసి చుట్టూ చూసింది సహస్ర. అదొక పాత బిల్డింగ్లా ఉండడం చూసి, ఏంటిది భూత్ బంగ్లాలా ఉంది, మా అమ్మని ఇక్కడుంచావా, తను నిజంగా ఉందా, లేదంటే ఏమన్నా చేసావా అని అనుమానంగా అడిగింది సహస్ర. అది విని, లోపలికి వెళ్తే నీకే తెలుస్తుంది కదా, ఎందుకంత తొందర అంటూ లోపలికి నడిచాడు మహేంద్ర. అతను వెనక వెళ్ళిన సహస్ర గుండె వేగం పెరిగిపోతుంది. చాలా కాలం తర్వాత తన తల్లిని చూడ్డానికి వెళ్తుంటే ఆమెలో ఏదో తెలియని అలజడి రేగుతుంది. లోపలికి వెళ్ళిన తర్వాత ఆమెకు బెడ్ మీద ఒక లేడీ పడుకొని ఉండడం కనిపించింది. ఆమెను చూస్తేనే ఎమోషనల్ అయిపోతూ పరుగున దగ్గరికి వెళ్ళి అమ్మ అని పిలిచింది సహస్ర. ఆ పిలుపుకి మెలకువ వచ్చి లేచి కూర్చొని మహేంద్రని చూసింది. వెంటనే వెనక్కి జరుగుతూ, నా దగ్గరికి రాకు, వెళ్ళిపో వెళ్ళిపో అంటూ గట్టిగా అరిచింది వైశాలి. ఆమెను పట్టుకొని అమ్మా అమ్మా నేను సహస్ర అంటూ పిలిచింది సహస్ర. వాణ్ణి వెళ్ళిపోమని చెప్పు, ఎవరు నువ్వు, నువ్వు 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 కూడా వెళ్ళిపో అని అరిచింది వైశాలి. అదంతా విని ఆమె సహస్రకు నిజం చెప్పాడని అర్థమై వంకరగా నవ్వుకుంటూ, మీరిద్దరూ మాట్లాడుకోండి, నేను మళ్ళీ వస్తాను అని బయటికి వెళ్ళిపోయాడు మహేంద్ర. అతను వెళ్ళిన తర్వాత వైశాలి చేతులు పట్టుకుని, అమ్మా ఇలా చూడు, నేను సహస్ర అని మెల్లిగా అంది సహస్ర. ఆ మాటలు విని ఆమెను చూస్తూ, అమ్మా సహస్ర వచ్చేసావా తల్లి, ఎలా ఉన్నావు, ఎన్నాళ్ళైంది నిన్ను చూసి అని సహస్ర మొహం నిండా ముద్దుల వర్షం కురిపించింది వైశాలి.
ఎలా ఉన్నావమ్మా అని ఎమోషనల్గా అడిగింది సహస్ర. నువ్వు ఆ మహేంద్ర గారితో ఎందుకు వచ్చావు తల్లి? వాడు నిన్ను చంపేస్తాడు, నన్ను కూడా వాళ్ళ ఆవిడతో బెదిరించేలా చేసేశాడు. వాడు మంచివాడు కాదు, నువ్వు ఇక నుంచి వెళ్ళిపో అని కంగారుగా చెప్పింది వైశాలి. ఏం కాదమ్మా, నేను బాగానే ఉన్నాను, నువ్వు కూల్గా ఉండు, మనం ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని చెప్పి ఆమెను హగ్ చేసుకుంది సహస్ర. ఈలోపే వాళ్ళు ఉన్న రూమ్ డోర్ తడేల్మంటూ ఓపెన్ అయింది. నీకు ఇచ్చిన ఐదు నిమిషాలు అయిపోయింది, ఇక వెళ్దాం పదా అని సహస్ర చేయి పట్టుకొని లాగాడు మహేంద్ర. నాకు టైం లిమిట్ ఏం చెప్పలేదు కదా, ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అతని చేతిని విసిరి కొట్టింది సహస్ర. ఏంటి చెప్పేది, నీకోసం నేను పనులన్నీ మానుకొని కూర్చోవాలా, రా బయటికి అని అరిచి ఆమెను లాక్కొని వెళ్ళాడు మహేంద్ర. నేను రాను అని సహస్ర మొండిగా అంటే, వాడితో వెళ్ళొద్దు సహస్ర, వాడు మీ నాన్నని చంపేశాడు, కిరాతకుడు, వాళ్ళ ఆవిడతో కలిసి నిన్ను కూడా ఏమైనా చేస్తాడు, వాడిని నమ్మకు అని అరిచింది వైశాలి. మీరిద్దరూ ఎక్కువ మాట్లాడితే నా గార్డ్స్ అందరూ ఇక్కడే ఉన్నారు, మీ అమ్మని ఇప్పుడే చంపేస్తాను అని బెదిరించాడు మహేంద్ర. ఆ మాట విని చుట్టూ చూసింది సహస్ర. ఆ రూమ్లోనే రాక్షసంగా చూస్తూ కొంతమంది గార్డ్స్ కనిపించారు. వీళ్ళని చూస్తే అన్నంత పని చేసేలా ఉన్నారు. ఛ, ఈ దరిద్రుడు నా బ్యాగ్ కూడా తెచ్చుకొనివ్వలేదు, లేదంటే అందరినీ నీడిల్తో పనిచేసి పడుకోబెట్టేసి ఉండేదాన్ని అని మనసులో అనుకొని వైశాలిని చూస్తూ, అమ్మా ఇప్పుడు నేను వెళ్తున్నాను, కానీ మళ్ళీ వచ్చి నేను ఖచ్చితంగా తీసుకువెళ్తాను, నా కోసం వెయిట్ చేస్తూ ఉండు అని చెప్పింది సహస్ర. అది విని చిన్నగా నవ్వుకుంటూ సహస్రను లాక్కొని బయటికి నడిచాడు మహేంద్ర. ఈలోపే వైశాలి అతని దగ్గరికి వచ్చి, రే నా కూతుర్ని వదలరా, నేను ఇవాళ చంపేస్తాను అంటూ అరిచింది. దాంతో వెనక్కి తిరిగి వైశాలి చంప మీద గట్టిగా కొట్టాడు. నువ్వేమైనా ఝాన్సీ లక్ష్మీబాయి అనుకుంటున్నావా? నా ముందు నీ నాటకాలు సాగవు, ఒక్క సైగ చేస్తే నిమిషంలో ఇద్దరు చచ్చిపోతారు అని చెప్పాడు మహేంద్ర. అప్పటికే తన తల్లికి ఏమైందో అని వెంటనే వెళ్ళి అమ్మను లేపి బెడ్ మీద కూర్చోబెట్టింది సహస్ర. వైశాలి చేతులు గీరుకొని ఆమె పెదవి చిట్లి రక్తం వస్తుంటే సహస్ర రక్తం మరిగిపోయింది. మహేంద్ర వైపు కోపంగా చూస్తూ, ఏం చేస్తున్నావు నువ్వు, బుద్ధి లేదా అని అరిచింది. ఇప్పుడు నువ్వు వస్తావా, మీ అమ్మాయిని చంపేయమంటావా అని తన గార్డ్కి సైగ చేశాడు మహేంద్ర. అతను వెళ్ళి వైశాలికి పాయింట్ బ్లాక్లో గన్ పెట్టాడు. అది చూసి ఇక తను పోరాడలేదని అర్థం చేసుకొని మౌనంగా బయటికి నడిచింది సహస్ర. ఆమె బయటికి అడుగు పెట్టే వరకు గన్ అలానే ఉంచి ఆ తర్వాత బయటికి వచ్చి రూమ్ డోర్ క్లోజ్ చేశాడు ఆ గార్డ్. అసలు ఏం ప్లేస్ ఇది, ఎక్కడికి వచ్చాను అనుకుంటూ చుట్టూ చూసింది సహస్ర.
నువ్వేం చేసినా సరే ఈ ప్లేస్ గురించి తెలుసుకోలేవు. ఇక్కడున్న వాళ్ళు ఎవరూ కూడా నీకు హెల్ప్ చేయరు. కాబట్టి నా టైం వేస్ట్ కాకుండా నువ్వు మూసుకొని పద అని సహస్ర చేతికి బ్లాక్ క్లాత్ ఇచ్చాడు మహేంద్ర. ఇక ఏం చేయలేక ఆమె కట్టుకుందామని సిద్ధమయ్యేలోపే అక్కడికి ఒక పెద్ద కారు వచ్చి ఆగింది. అది చూసి మహేంద్రకు ఏమీ అర్థం కాలేదు. అటు సహస్ర కూడా షాక్ అయిపోయింది. ఒక్క క్షణం పాటు ఆమె ఒంట్లో భయం పాకింది.